హలో అండి, welcome back to our channel. చాలామంది క్యాబేజీ కర్రీ అంటేనే అసలు ఇష్టపడరు, చాలామంది తినరు. ఆ స్మెల్ చూస్తేనే అబ్బా ఏంటి కర్రీ అనుకుంటారు. కానీ నేను క్యాబేజీ కర్రీని అందరూ తినేలాగా ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ముందుగా మనం క్యాబేజీని అయితే కడుక్కుందాము. తర్వాత మనం పెసరపప్పుని కూడా నానేసుకుందాము. దీనిని మాత్రం ఒక పావు గంట సేపు అయితే నానబెట్టుకోవాలి. ఆ తర్వాత టమాటో ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకుందాం. ఈ విధంగా మనము క్యాబేజీని అయితే వాటర్ వేసుకొని కడుక్కోవాలి. కడిగి కాసేపు అయితే ప్లేట్లో పెట్టుకొని ఆరనివ్వాలి. ఆ తర్వాత ఒక గిన్నె పెట్టుకుందాం. గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకుందాం. క్యాబేజీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మేమైతే ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాము. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిపోయాక అందులో జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఆ తర్వాత మనము ఆనియన్స్ వేసుకుందాము. ఇవన్నీ మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. తర్వాత మనము పచ్చిమిర్చిని కూడా వేసుకుందాం. పచ్చిమిర్చిని ఇంకా కరివేపాకు ఇవన్నీ అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే కలుపుదాం. తర్వాత మనం కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకుందాం. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయాక మనం అందులో పసుపుని కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని ఒకసారి అయితే మనం ఈ విధంగా మిక్స్ చేసుకుందాం. మనము ఈ ఆనియన్స్ కొద్దిగా ఉడకడానికి మూత పెట్టుకొని అయితే కాసేపు ఉడికించుకోవాలి. తర్వాత ఆనియన్స్ అయితే మనకు కొద్దిగా వేగాయి. వేగిన తర్వాత మనము పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకున్న పెసరపప్పుని అయితే మనము ఈ ఆనియన్లో వేసుకోవాలి. ఈ పప్పుని ఉడికించకూడదు, మనం ఫస్ట్ నానబెట్టుకోవాలి. నా ఎంత నానితే అంత బాగా ఉంటుంది కర్రీ. పప్పు నాననిచ్చిన తర్వాత ఈ ఫ్రై ఆనియన్లో వేసుకొని ఒకసారి అయితే ఇలా మిక్స్ చేసుకుందాం. పెసరపప్పు ప్లేస్లో మీరు శనగపప్పు కూడా యూస్ చేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. కానీ దానికంటే ఎక్కువ ఇంకా పెసరపప్పు టేస్టీగా ఉంటుంది. పెసరపప్పు కొంచెం ఉడికిన తర్వాత మనము కడిగి కొంచెం ఆరిన తర్వాత ఈ క్యాబేజీని అయితే ఇందులో వేసుకోవాలి. క్యాబేజీని అయితే మేము ఫస్ట్ ఏం ఉడికించలేదు, డైరెక్ట్ ఇలా మన పోపులో వేసుకుంటే కూడా త్వరగానే ఉడికిపోతుంది. చాలామంది ఉడికించి చేస్తుంటారు, కానీ ఆ ఉడికించేటప్పుడు స్మెల్ చాలామందికి నచ్చక ఆ కర్రీ ఇష్టపడరు. అందుకని ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ క్యాబేజీని వేసాం కదా, దీనిని మాత్రం ఒక మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకుందాం. తర్వాత మూత తీసి చూసాక చూడండి, క్యాబేజీ మాత్రం కొంచెం ఉడికిపోయింది. ఇంకా ఇప్పుడు కొంచెం ఉడికినాక అందులో మనము టమాటానైతే వేసుకుందాం. చూడండి, ఈ విధంగా టమాటా పీసెస్ని అయితే వేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా టమాటా వేసుకొని మనం మిక్స్ చేసుకుందాం.
టమాటో వేసుకొని ఒకసారి కలుపుకున్నాక మనం దీన్ని అయితే మూత పెట్టుకొని కాసేపు అయితే ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా ఉడికించిన తర్వాత మనమైతే కారం అయితే వేసుకోవాలి. ఎండు కారం కంటే ఇంకా పచ్చికారం టేస్టీగా ఉంటుంది. కానీ జలుబు దగ్గు ఉన్నప్పుడు పచ్చికారం తినొద్దు కాబట్టి ఈ మనం ఎండు కారం అయితే యూస్ చేసుకుంటున్నాము. ఎండు కారం కూడా బాగానే ఉంటుంది. ఈ విధంగా సరిపడా కారం ఉప్పు అయితే వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పచ్చికారం తినే వాళ్ళు పచ్చికారమే యూస్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కారం వేసుకొని మొత్తం కలిపినాక క్యాబేజీకి కారం పట్టినాక మనం మూత పెట్టుకొని అయితే ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకుందాం. మళ్ళీ మనం టూ మినిట్స్ తర్వాత చూస్తే మాత్రం క్యాబేజీ మనకి ఉడికిపోయింది, టమాటా కూడా ఉడికిపోయింది అనుకున్నప్పుడు కొద్దిగా ధనియాల పొడిని అయితే వేసుకోవాలి. ఈ విధంగా ధనియాల పొడి వేసుకొని ఒకసారి అయితే మనం కలుపుదాం. చూడండి, మనం ఈ ధనియాల పొడి వేసుకున్నాక మళ్ళీ మనం కాసేపు అయితే ఉడికించుకుందాం మూత పెట్టుకొని. క్యాబేజీ ఉడికిపోయింది, టమాటా కూడా ఉడికిపోయింది. చూడండి, ఆయిల్ అయితే కొంచెం ఇలా పైకి వస్తుంది కదా. ఇలా ఆయిల్ కొద్దిగా పైకి వచ్చినప్పుడు మనం ఫైనల్లీ కొత్తిమీర అయితే వేసుకుందాము. చూడండి, కొత్తిమీర వేసుకొని ఒక వన్ మినిట్ అయితే ఉంచుదాము స్టవ్ మీద. ఒకసారి ఈ విధంగా కలిపి చూడండి, ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకోండి, కర్రీ చాలా బాగుంటుంది. రైస్లోకి బాగుంటుంది, ఇంకా చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. క్యాబేజీ ఇష్టపడని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనకి ఇంకా గ్రేవీ ఏం అవసరం లేదు, వాటర్ వేయకూడదు. వాటర్ వేస్తే ఇంకా తినబుద్ధి కాదు. అందుకని ఈ విధంగానే పొడి పొడిగానే కర్రీ ఉండాలి, చాలా బాగుంటుంది. చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Try చేసి ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి.